కలుగునుగాక. వచ్చిన మీ అందరికీ కూడా శుభము కలుగునుగాక. ఈ మహా యజ్ఞములు, ఈ మహాయాగములు మీరు కూడా భాగస్థులవుతూ ఉన్నారు. ఈ ప్రార్థనా యాగం, ఇది యజ్ఞం, ఇది మనము పరిపూర్ణము చేస్తాం. దేవుడితో మనము ఒక మాట ఆయనకి ఇచ్చాం, ప్రార్థన చేస్తాం ప్రభువా అని. యజ్ఞాన్ని ఆయన తీసుకుని వెళ్తాడు, ఖచ్చితంగా ముందుకు తీసుకుని వెళ్తాడు. ఆయన మాట ఇచ్చి ఆయన నెరవేర్చేవాడైన నీతిమంతులు ప్రార్థన ఆయన వింటాడు. ఆయన ప్రా ఆయన మన ప్రార్థన మీద మనసు పెట్టాడు. యాకోబు రాసిన పత్రికలో ఒక మంచి మాట ఉంటుంది, ఐదు పదహారులో, మీ పాపములను ఒకనితో ఒకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయండి. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును అని రాసుంది. ఇక్కడ రాయబడినటువంటి ఈ అద్భుతమైన పాఠం మీ జీవితాల్లో ఒక కార్యం చేస్తుంది. ఆయన మాట ఇచ్చాడు, నీతిమంతుల ప్రార్థన ఆయన వింటాడని, ఆయన మార్పు లేనివాడు. నీ ప్రార్థన నీ పరిస్థితులను మార్చగలదు. నువ్వేదైతే ప్రార్థించావో ఈరోజు, ఏ పరిస్థితితో వచ్చావో ఈ పరిస్థితి నుంచి మార్పు చేయి ప్రభు అని ఎక్కడైతే నువ్వు అనుకున్న వచ్చావో అది మార్చగలడు. మార్చగల దేవుడైన మన జీవితాలను మార్చగలడు. ఆయన నూతన పరచగలడు. నా బైబిల్ అంటది, ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం ఐదవ మాటను మీరు చూస్తారు. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఐదవ మాట,
అప్పుడు సింహాసనముడై ఉన్నాడు ఉన్నవాడు, ఇదిగో సమస్తమును నూతనమైనవిగా
ఇదిగో సమస్తమును నేనేం చేయబోతూ ఉన్నాను?
నూతనమైనవిగా చేయుచున్నానని చెప్పెను.
నూతనమైనదిగా చేయబోతూ ఉన్నాను, నూతనమైనదిగా చేయబోతూ ఉన్నాను. దేవుని స్తోత్రం. అంటే నువ్వు నీ పరిస్థితిని ఆయన ఏం చేస్తాడు? నూతన పరిచేస్తాడు, మార్చేస్తాడు. నీవు ఒకవేళ ఈ స్థలానికి రకరకాల సమస్యలతో వచ్చావు, ఖచ్చితంగా మారుస్తాడు. ఆయన మార్చగల దేవుడు. అంత మాత్రమే కాదు, అది ఆ మార్పు శాశ్వతముగా ఉంచుతాడు. అది ఆయన ఏదైతే నీలో మార్పు తీసుకొస్తాడో అది శాశ్వతంగా ఉంచుతాడు.
పౌలు జీవితాన్ని మనం గమనిస్తున్నప్పుడు పాపిని పవిత్రునిగా మార్చాడు దేవుడు. అంత మాత్రం కాదు, తన జీవితం ఒక మందకోడుగా ఉండేటప్పుడు, బలహీనంగా ఉండేటప్పుడు, భక్తిహీనుడిగా ఉండేటప్పుడు దేవుడు ఆ బిడ్డని తాకినప్పుడు మార్పు చెందాడు. అయోమయమైన ఉన్న జీవితం ఎలాగ జీవితము ఉంటుంది మనం అనుకుంటాం, ఈ బ్రతుకు ఎలాగ వెళ్తుంది, అసలు ఈ జీవితానికి అర్థం ఉందా, అసలు ఏమైనా ప్రయోజనం ఉందా అనుకున్న సమయంలో ఆయన మార్పు చేయగల దేవుడు. నేను అంటాను, నీ కుటుంబ జీవితంలో, నీ యొక్క వ్యక్తిగత జీవితంలో ఏదైతే సమస్య ఉందో అది మార్చగలడు నా దేవుడని నువ్వు అనుకోగలిగితే ఖచ్చితంగా ఆయన మార్పు చేస్తాడు. పౌలు అపోస్తుల కార్యం తొమ్మిదో అధ్యాయంలో చాలా భయంకరమైన పరిస్థితి, తను మార్పు చెందాడు, తన జీవితాన్ని మార్చుకున్నాడు, ప్రభువుకి అంకితమైపోయాడు. ఎంతవరకు అంటే శాశ్వత కాలం, ఆయన జీవించినంత కాలం మార్పు లేకుండా బ్రతికాడట. ఆయన మార్చాడు ఆయన జీవితాన్ని. ఆ జీవితము దేవుడి కొరకు వినియోగపడింది. అవును, మన కుటుంబ పరిస్థితులైనా మార్చగలడు. కుటుంబంలో కలహాలు ఉన్నాయా, దాన్ని శాంతిగా మార్చగలడు. కుటుంబంలో కుటుంబాలు విడిపోయే స్థితిలో ఉన్నాయా, దాన్ని ఐక్యపరచగలడైనా. ద్వేషాన్ని ప్రేమగా మార్చగలడైనా. ఏమండి, యెహోషువ అంటాడు కదా, కుటుంబాన్ని మార్చేది ప్రార్థన. నేను నా ఇంటి వారును యెహోవాను సేవిస్తాం అంటే కుటుంబాన్ని ఐక్యపరిచేది ప్రార్థన. అందుకే కుటుంబ ప్రార్థన చేసుకోవాలి. అంటే కుటుంబాన్ని ఐక్యపరిచేది ప్రార్థన. అంటే మార్పు తీసుకొస్తుంది. ఏదైనా చిన్న చిన్న తేడాలు వచ్చిన ఆ రోజులో వెంటనే మార్పు తీసుకొస్తుంది. అందుకే మార్పు చేసేది, కుటుంబ జీవితాన్ని మార్పు చేసేది దేవుని యొక్క సన్నిధిలో మనం ప్రార్థన చేస్తే. అలాగే ఆరోగ్య పరిస్థితిని మార్చగలడైనా. ఏమండి, వ్యాధిని ఆరోగ్యంగా మార్చగలడు, బలహీనతను బలముగా మార్చగలడు, నిరాశను నమ్మకముగా మార్చగలడు. ఏమండి, ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి వ్యాధిగ్రస్తుడు ఆ కోనేటి దగ్గర ఉండిపోయాడు నిరాశతో. కానీ దేవుడు మార్చగలడు ఒక్క చిన్న కార్యం చేసి. ఈ సమయంలో ఎవరైనా అనారోగ్యాలతో ఉంటే నా దేవుడు మారుస్తాడు అని విశ్వాసంతో ఈ మాటలు విన్నప్పుడు ఖచ్చితంగా మార్చగల సమర్థుడు ఆయన చేస్తాడు, ఆ చేస్తాడు. చాలామంది ఆర్థిక సమస్యలతో ఉన్నారు. నేనంటాను, నీ కొరత అది సమృద్ధిగా మార్చగల దేవుడు ఆయన. దేవునికి మహిమ కలుగునుగాక. నీ లోటునైనా పోడ్చగలడు. నీ నీ ఆశ్రయం లేని స్థితిని, నీ గతి లేని స్థితిని ఆయన గతిగా మార్చగలడు, కృపతో నింపగలడు. ఆయన చేయగల సమర్థుడు. అందుకే కదా అంటాడు ఆయన ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పంతొమ్మిదవ వచనాన్ని గమనిస్తాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పంతొమ్మిదవ వచనం చెప్తాం. ఏమంటారంటే, తన మహిమైశ్వర్యం చేత
కాగా దేవుడు తన మహిమ తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును.
కాగా తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరాన్ని తీరుస్తాడు. నువ్వు ఆర్థికంగా బాధపడుతూ ఉన్నావా? నా దేవుడు కలగ చేసుకుంటాడు, మార్పు చేస్తాడు, నిన్ను అలాగే ఉంచేడు. నువ్వు ఆర్థికంగా ఈరోజు బలహీనుడివే కావచ్చు, రేపు బలవంతుడిగా మారుస్తాడు ఆయన.
ఆమేన్.
నువ్వు చేయవలసిన పని ఒకటే, ప్రార్థన. ప్రార్థన పరిస్థితులన్నిటినీ మార్చగలదు. ప్రార్థన కుటుంబ పరిస్థితులు మార్చగలదు. ప్రార్థన ఆరోగ్య పరిస్థితులు మార్చగలదు. ప్రార్థన ఆర్థిక పరిస్థితులు మార్చగలదు. కుటుంబ ప్రార్థన కుటుంబాన్ని ఐక్యపరచగలదు. నేను అంటాను, నీ నీ ప్రతి అవసరత ఆయన తీరుస్తాడు. నువ్వు మార్పు చెందుతావు, నిన్ను మార్పు తీసుకొస్తాడు. నీవు ఇంత ఉండిపోయావు అనుకోకు, నేను ఈ స్థితిలో ఉండిపోయానేంటి, ఈ ఎక్కడ ఉండిపోయానట్టు అనుకోకు. మార్పు చెంది మార్పు తీసుకొస్తాడైనా ఆయన నిన్ను నీలో మార్పు తీసుకొస్తాడు. నీ కుటుంబ వ్యవస్థను మార్చగలడు. ప్రార్థన ద్వారా ఇవన్నీ సాధ్యమవుతుంది. నేను అంటాను, మనసును మార్చగలడైనా. తప్పు ద్రోవలు ఉన్న వారిని మార్చగలడు. భయముతో ఉన్న వారిని ధైర్యంగా మార్చగలడు. గందరగోళంగా ఉన్న మనసుని శాంతింప చేయగలడు. నిరాశతో కొట్టుమిట్టాడుతున్న జీవితాన్ని విశ్వాసంలో నడిపించగలడు. అందుకే ఆయన మార్పు చేయగలడు. ఈరోజు మనం ఈ పాఠం నేర్చుకుంటున్నాను, మార్చగలడు ఆయన. ఈరోజు పాఠం ఏంటి? మార్చగలడు. పరిస్థితులన్నీ కూడా మార్పు మన హృదయముతో మొదలవుతుంది. దేవుని వాక్యము హృదయంలో నుండి ఉంచబడుతుంది. ప్రియులారా, ఖచ్చితంగా మార్పు తీసుకొస్తాడు ఆయన. సమాజంలో ఉన్న స్థితిగతులు మారుస్తాడు. నువ్వు ప్రార్థన చేస్తే, నీ చుట్టుపక్కల సమాజం బాగలేదు, కానీ నీ ప్రార్థన చేస్తే ఆ సమాజం అంతా మారిపోతుంది. నీ చుట్టుపక్కల నీకు స్నేహితులు, నీ ఇరుగు పొరుగు వారు, నీ బంధువులు నీ మీద ద్వేషముగా ఉంటారా? ప్రార్థన ప్రేమగా మార్చేస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. అంత మాత్రమే కాదు, విభేదాలతో ఉన్న జీవితాన్ని ఐక్యపరిచేస్తుంది ప్రార్థన. చుట్టుపక్కల ఎవరైనా చిన్న చిన్న విభేదాలు ఉంటే ఇక్కడ ప్రార్థన చేస్తే ఆ విభేదం ఏం చేస్తుంది? ఐక్యంగా మార్చేస్తుంది. ఇలాంటివి చాలా ఉన్నాయి బైబిల్ గ్రంథంలో. మనం చూస్తే ఆ వ్యక్తుల గురించి చూస్తే సమయం అయిపోతుంది. నేను చెప్పాలంటే పది పన్నెండు నిమిషాలు. యా, కాబట్టి మార్చగలడు అని విశ్వాసంతో ఈరోజు నువ్వు వెళ్ళగలవు. నువ్వు ఆయన మార్చుతాడు, ఆయన ఏదైనా చేస్తాడు. ఆయన చీకటిని వెలుగుగా మార్చాడండి. మన బ్రతుకులు కూడా చీకటిలో ఉన్న మనల్ని, మానవ జాతిని వెలుగుగా మార్చగలడు. ఆయన శక్తి సంబంధితుడు. ఏమండి, సమరయ స్త్రీ చీకటి బ్రతుకే, ఆ బ్రతుకుని ఏం చేసినాడట? వెలుగుగా మార్చాడు. ఆమె వెళ్ళి ఊరంతటిని మార్చేసింది.
అది అది సాధ్యం ఆయనకి. ఆమె వ్యభిచారి వ్యభిచారి వ్యభిచారిని అందరూ తిట్టారండి. మంచిది కాదు, మంచిది కాదు, చెడ్డదని తిట్టారండి. కానీ ఆయన మార్చేశాడు ఆమెని. ఆమె ఊరంతటిని మార్చేసింది. నా దేవుడు సమర్థుడు, ఆయన మార్చగల సమర్థుడు. ఈ వాక్యం వింటున్న జీవితంలో మనం మార్పుకు సిద్ధం అవ్వాలి. ముందు మనం మన ముందు మార్పుకు సిద్ధం అవ్వాలి. నా దేవుడికి నేను ప్రార్థన చేస్తాను, మార్పు వచ్చేయాలా. ఇంట్లో కూర్చోను, నేను ఉదయాన్నే వేకువజామున ప్రార్థనకు వస్తానని ఒక మార్పు వస్తే నీ జీవితంలో ఒక్కొక్కటిగా మారిపోతుంది. వెంటనే రాకపోవచ్చు, పది రోజులకు రాకపోవచ్చు, నెల రోజులకి రాకపోవచ్చు, ఒక రోజు ఆ కార్యాన్ని చూస్తాం. ముందులో ముందు మన జీవితాన్ని ఎవరిని పట్టించుకోకూడదు. ఎవరి వ్యక్తి వ్యక్తిగతంగా ఎవరైనా మనల్ని ఏదైనా నాకు అనవసరం, నా దేవుడు నేను అనుకుని నీవు ఆ స్థిరమైన మనసుతో నువ్వు అక్కడ రాగలిగితే నీ పరిస్థితులన్నీ ఆయన మార్చగలడు. నా పరిస్థితిని మార్చాడు. నేను చెప్పగలను ఆ మాట, ధైర్యంగా చెప్పగలను. నిన్ను కూడా మార్చగల అవును, మనము ఏ స్థితిలో ఉన్న ఆయన మార్చగలడు. దేవుడు మార్పుకు నిన్ను ఆహ్వానిస్తూ ఉన్నాడు, నిన్ను మారుస్తానంటూ ఉన్నాడు. నువ్వు ఆర్థికంగా అలాగే ఉండిపోవు, అనారోగ్యంగా అలాగే ఉండిపోవు, కుటుంబ విభేదాలతో అలాగే ఉండిపోవు, అశాంతితో అలాగే ఉండిపోవు, సమాజ విభేదాలతో అలాగే ఉండిపోవు. ఈరోజే మార్పు తీసుకురాగలడు, ఈ క్షణమే మార్పు తీసుకురాగలడు. నీ ఇంట్లో ధనము లేదా ఆయన మార్చేయగలడు. ఏమండి, ఆయనకి అసాధ్యమైంది లేదు. కాబట్టి మనము చేయవలసిందల్లా, దేవా నా మనస్సును నీకు పూర్తిగా ఉండేటట్లు మార్చు, అప్పుడు నా పరిస్థితులన్నీ మారిపోతాయి. అలాంటి అనుభవం గుండా మనం ప్రయాణం చేద్దామండి. మీరు ఇలాగ ఉదయాన్నే రావటం ఒక సేవకుడిగా నాకు ఎంతో ఆనందం అంటే, మీరు నాకు కోటి రూపాయలు ఇచ్చినంత ఆనందం. ఎంతమందిని ప్రార్థనలో నడిపించగలిగే చిన్న సేవకుని కదా. ఈ ఈ పెద్ద సంఘాలు ఉన్నాయో లేదో నాకు తెలియదు. ఈ చిన్న సంఘమైన ప్రార్థనలకు ఉదయాన్నే వేకువజామున ధూపము వేయించగలుగుతూ ఉన్నామని ఒక చిన్న ఆనంద, ఒక తృప్తి, ఒక పెద్ద ఆనందం. ఈ దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ఈ రోజు నుంచే మార్పు ప్రారంభమవుతుంది మన జీవితంలో. ఖచ్చితంగా మీరు నమ్ము నమ్మండి. మన ఆదివారం కూడా చెప్పాను, ఈ లక్ష్యంతో వెళ్ళండి, ఆ గొప్ప కార్యాలు చూస్తారు. ఈ రోజు నుంచి మన స్థితులు మారుతాయి. అనారోగ్యాలతో వచ్చారా, ఖచ్చితంగా ఆరోగ్యంతో జీవితాన్ని ప్రారంభిస్తారు. ఆర్థిక స్థితిలో బాగలేదా, ఖచ్చితంగా మార్పు వస్తుంది. ఉద్యోగం లేదా మార్పు వస్తుంది. వ్యాపారం లేదా మార్పు వస్తుంది. ఖచ్చితంగా సహాయం చేస్తుంది. ఆ విశ్వాసంతో ఈరోజు ప్రయాణం చేద్దాం. దేవుడి కృప మనకు తోడుగా ఉండును గాక. ఆమేన్, ఆమేన్.